హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. బాలకృష్ణ ఖబడ్దార్, స్పృహలో ఉండి మాట్లాడావా లేక పిచ్చి ముదిరిందా చెప్పు బాలకృష్ణ. అవునులే, ప్రధానమంత్రి మోడీ గారి తల్లినే ఒకప్పుడు అవమానించిన వాడివి, ఇప్పుడు నీ నోటికి హద్దు పద్దు లేకుండా పోయింది. ఇంత బరి తెగించి మాట్లాడుతున్నావు నువ్వు అసెంబ్లీలో. నీకెంత బరి తెగింపు ఉంటే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్, ఆ వంశీ, గన్నవరం వంశీ, తెలుగుదేశం పార్టీతో పైకొచ్చిన వెధవ నీ అక్క శీలాన్ని శంకిస్తూ మీడియా ముందు అసెంబ్లీలో జగన్ బ్యాచ్ మాట్లాడినప్పుడు ఈ బలుపు మాటలు ఏమైపోయాయి బాలకృష్ణ? ఈ బలుపు అప్పుడు ఎందుకు లేదు? ఈ ధైర్యం అప్పుడు ఎందుకు లేదు? అప్పుడు భయంతో నోరు పెగలలేదా బాలకృష్ణ? ఆ రోజుల్లో 2019 నుండి 24 వరకు జగన్ ప్రభుత్వానికి భయపడి మూలలో నక్కి కూర్చుని నక్కి ఉండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుణ్యాన అధికారంలోకి వచ్చి ఈరోజు బలుపు మాటలు మాట్లాడుతున్నావు బాలకృష్ణ, ఇది సబబా అని తెలుగు ప్రజలు అనుకుంటున్నారు బాలకృష్ణ. గమనించు, ప్రజలు చాలా గమనిస్తారని తెలుసుకోవాలి బాలకృష్ణ. ఆ నోరు బలుపు, నోరు దూల సరి మంచిది కాదది. పవన్ కళ్యాణ్ గారు సభలో లేనప్పుడు ప్లాన్ ప్రకారం అనవసరంగా ప్రస్తావన తెచ్చిన ఆ యొక్క కామినేని శ్రీనివాస్ కావచ్చు, అద్దులు మీరి చిరంజీవి గారిని అవమానించారు. అనవసరంగా ఆ ప్రస్తావన తీసుకురావడమే అసెంబ్లీలో తప్పు. తెచ్చి కావాలనే అద్దులు మీరి చిరంజీవి గారిని అవమానించారు, ఇది వాస్తవం. అసెంబ్లీలో నవ్వుతున్నారండి సిగ్గు లేకుండా ఎమ్మెల్యేలు. ఎంత అహంకారం అండి, నవ్వుతారా? ఒక మాజీ ముఖ్యమంత్రి పట్టుకుని సైకో గాడని అసెంబ్లీలో సాక్షిగా బయట అనుకోవచ్చు, ఒక అసెంబ్లీలో అనొచ్చా? అసెంబ్లీ అంటే దేవాలయం అన్నప్పుడు ఆ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా ఇది ఈ వర్డ్స్ని తొలగిస్తున్నాను, ఇది తప్పు అనకూడదని ఒక్క మాట అనలేదే రఘురామకృష్ణరాజు స్పీకరు. అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన కూడా మాట్లాడి పట్టించుకోలేదే, తప్పు కాదా ఇది? ఒక్కరు కూడా స్పందించలేదు, ఇది తప్పని ఎవరు మాట్లాడలేదు, ఇది అన్యాయం కాదా? ఇక మీకు చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వానికి మీ అసెంబ్లీ సాక్షిగా జరుగుతున్న ఈ దురహంకార స్థితికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ఆ దురహంకార పరిపాలనకి తేడా ఏముంది? ఇద్దరు ఒకటేగా అని ప్రజలు అనుకుంటున్నారు. నిన్న నుంచి ప్రజలు చాలా అస్తవ్యస్తంగా మాట్లాడుకుంటున్నారు. ఏంటి ఇలా ఇంత ఇంత ఇలా మాట్లాడుతున్నారు ఏంటని అనుకుంటున్నారు. చిరంజీవి గారంటే పవన్ కళ్యాణ్ గారికి ప్రాణం. తెలుసుకోండి బాలకృష్ణ అండ్ తెలుగుదేశం వారు తెలుసుకోవాలి. చిరంజీవి గారంటే పవన్ కళ్యాణ్ గారికి ప్రాణం. అది ప్రతి ఒక్కరికి తెలుసు. తెలుసు కదా, మీకు కూడా తెలుసు చిరంజీవి అంటే పవన్ కళ్యాణ్ ప్రాణం అని. అటువంటి చిరంజీవి గారికి జగన్ ప్రతి నమస్కారం చేయలేదని అందరినీ వేసుకుని, సినిమా రంగ ప్రముఖులందరినీ వేసుకుని వెళ్ళినప్పుడు ఆయన అడుగుతున్నాడు, మీరు తల్లి లాంటి వారు, అమ్మ లాంటి వారు మీరు అని నమస్కారం పెడుతూ అడుగుతుంటుంటే అతను ప్రతి నమస్కారం చేయకుండా చిరంజీవి తన అన్న చిరంజీవిని అవమానించాడని జగన్ అనే వ్యక్తిని తొక్కి నార తీసి, ఏది ఒకే ఒక కారణం, ప్రతి నమస్కారం చేయలేదు జగన్మోహన్ రెడ్డి ప్రతి నమస్కారం చేయలేదనే ఒక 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 బాధతోటి అన్నకి ఇంత అవమానం జరిగిందని అతను అనుకున్నాడు. అవమానం కాదనేది చిరంజీవి గారికి ఫీల్ అవ్వలేదు. బట్ చిరంజీవిని అభిమానించి చిరంజీవిని ప్రాణంగా భావించే పవన్ కళ్యాణ్ గారు అది అవమానంగా భావించారు. దానికోసం ప్రతి నమస్కారం పెట్టలేదని కారణంతో జగన్ని తొక్కి నార తీసి 11 సీట్లకు పరిమితం చేశారు. ఇది వాస్తవం కదా బాలకృష్ణ? ఇది నీకు తెలియదా? మరి అటువంటి పవన్ కళ్యాణ్ గారు ని దేవుడిగా భావించే ఆ అన్నగారు చిరంజీవి గారిని నువ్వు అంత మాట అనేసావే, మరి నీ పరిస్థితి ఏంటి బాలకృష్ణ? నీ పరిస్థితి ఏంటి? మీ యొక్క తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? ఏమవుతుంది అని ప్రజలు, తెలుగు ప్రజలు ఆలోచిస్తున్నారు. నేను నుంచి ఇదే పని వాళ్ళకి. పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజల కోసం మిమ్మల్ని భరిస్తున్నారు, ఇది వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని మిమ్మల్ని భరిస్తున్నారు, ఇది వాస్తవం. తెలుగు ప్రజలారా, ఈ భరిస్తున్నారు దాని మీద ఇంకో వీడియో చేస్తాను. ఆ వీడియో మీరు చూడండి. ఈ రోజు కానీ రేపు కానీ వస్తుంది. ఆ వీడియో చూడండి, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు భరిస్తున్నారు అనేది. మీకు ఈ వీడియో నచ్చితే నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట మీద ఐకాన్ మీద పెట్టండి, ఖచ్చితంగా మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. మీ ప్రతి వీడియో నేను చేసిన వీడియో కూడా మీరు చూడొచ్చు. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు మిగతా వారికి దీన్ని షేర్ చేయండి. గంట సింబల్ తోటి నోటిఫికేషన్ ఇచ్చేటట్టు చూసుకోండి. అది ఈ అవమానం అంటే ఎందుకు భరిస్తున్నారు అనే దానికి ఇంకో వీడియో చేస్తానండి. ఎందుకోసం అంటే ప్రజల కోసమే పవన్ కళ్యాణ్ రాజకీయ పార్టీని పెట్టారండి. ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చారు ఆయన, ప్రజలకు సేవ చేయాలని. అదే ఆయన యొక్క చిన్నప్పటి నుంచి ఉన్న ఆశయం అండి అది. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఇటు ప్రజలు, ఇటు అన్న చిరంజీవి. అన్న చిరంజీవి అంటే ప్రాణం, తెలుగు ప్రజలన్న ప్రాణం. ఇలా అన్న చిరంజీవి అన్న ప్రాణం, తెలుగు ప్రజలన్న ప్రాణం, ఇద్దరు సమానంగా ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో అని ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏం నిర్ణయం తీసుకుంటే పవన్ కళ్యాణ్ కానీ ఆయనకు అనుకోని పరిస్థితుల్లో జ్వరంతో ఉండి ఆయన ప్రస్తుతం ఈరోజు మంగళగిరి నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు. ఆ యొక్క ఓజీ కన్సర్ట్లో ఆయన మొత్తం తడిచిపోయాడు, ముద్దయిపోయాడు. ఆ కారణంగా ఆయనకి తీవ్రమైన జ్వరము ప్లస్ దగ్గు కూడా ఉంది. ఆ ఆరోగ్య పరీక్ష టెస్టులు చేసుకోవడానికి ఆయన హైదరాబాద్ వెళ్తున్నాడు. ఈరోజు హైదరాబాద్ వచ్చింది ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారని తెలుగు ప్రజలందరూ, ప్రపంచంలో తెలుగు అందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఇది ఎటు దారి తీస్తుందని నేను కూడా ఆలోచిస్తున్నాను. ఇంకో వీడియో చేస్తానండి. ఈ యొక్క భరిస్తున్నారు చివరి పవన్ కళ్యాణ్ గారు వీడియో చేస్తాను. అది తప్పకుండా మీరు చూడగలని కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.